మనం ఓ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి అందరికీ. మనం భక్తితో ఒక బిల్వం ఆయన ముందు సమర్పించిన, ఆ శివయ్యకి భక్తి శ్రద్ధలతో సమర్పించిన ఆయనకి ఎంతో ఇష్ ఇష్టమైన ఆయన ఆయన మన అనుగ్రహిస్తాడని మనకి పురాణాలు చెప్తున్నాయి. అంత ఎంతో ఇష్టమైన ఆ బిల్వం. బిల్వం అంటే సంస్కృతంలో బిల్వం అంటారు, మనం తెలుగులో మారేడు దళ వృక్షం అంటాం. ఆ మారేడు దళంని, ఆ మూడు ఆకులు కలిగిన మారేడు దళంని ఆయన ముందు అర్పించి, అయ్యా నా పాపాలను నన్ను భక్తి శ్రద్ధలతో మనం కనుక ఆయన కనుక పూజిస్తే ఆయన మనకి అనుగ్రహిస్తాడు శివయ్య. మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయడమే ఆయనకి చేయాల్సింది. మనం ఏమి పెద్ద పెద్ద నైవేద్యాలు పెద్ద పెద్దవి ఏమీ పెట్టనవసరం లేదు. బిల్వం, ఒక్క బిల్వం ఆయనకి సమర్పించి నమస్కారం చేసుకున్న ఆయన మనకి సకల పాపాలను నశింపజేయగలుగుతాడు ఆ శివయ్య. శివయ్య అని పేరుతో భక్తి శ్రద్ధలతో పిలిస్తే చాలంట. Hi, hello everyone, welcome to my YouTube channel. ఈరోజు మనం బిల్వాష్టకం పారాయణం చేద్దాం. బిల్వాష్టకం అంటే శివ పూజలో బిల్వ పత్రాల విశిష్టతను తెలియజేసే ఒక్కగానొక్క శ్లోకం, ఎనిమిది శ్లోకాల స్తోత్రం అనేది ఈ బిల్వాష్టకం. మూడు ఆకులు దానికి బిల్వాష్టకం. మారేడు దళంకి మూడు ఆకులు ఉంటాయి. మూడు ఆకులు ఏమేమి సూచిస్తాయి? సత్వగుణం, రమగుణం, రజగుణం, తమోగుణం, ఇలా అవి శివుణ్ణి సూచిస్తాయి. మనం మనం ఈ శ్లోకంలో ఏక బిల్వం శివార్పణం అంటే ఒక మారేడు దళమును నీకు అర్పిస్తున్నా స్వామి, అంతా శివార్పణం, నువ్వే చూసుకో అయ్యా నా కష్ట సుఖాలు అని అర్థం. ఇప్పుడు మనం శ్లోకంలోకి వెళ్దాం. మనం ఇప్పుడు బిల్వాష్టకం పారాయణం చేద్దాం భక్తి శ్రద్ధలతో. రండి నాతో పాటు మీరు కూడా పారాయణం వినినా చాలంటండి ఇది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకేవనకూపయో యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పణం. దంతకోటి సహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యప్రదానేన ఏకబిల్వం శివార్పణం. ఏకం చ బిల్వపత్రైశ్చ కోటి యజ్ఞఫలం లభేత్. మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం గయా ప్రయాగే మే దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశాం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. ఇది శ్రీ బిల్వాష్టకం సంపూర్ణం. అలాగే ఈ బిల్వాష్టకం బిల్వాష్టకం చదువుకోగానే సరిపోదు కదా, దాని యొక్క అర్థం కూడా మనం వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కొక్క శ్లోకం చదువుతాను, దాంతో అర్థం కూడా చెప్తాను. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క అర్థం చెప్తున్నాను. మూడు ఆకులు కలిగి మూడు గుణాలను త్రినేత్రుని సూచించి మూడు ఆయుధాలని సూచించే మూడు ఆయుధాలని సూచించి మూడు జన్మల పాపాలను పోగొట్టే బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను అని దీని యొక్క అర్థం. ఇప్పుడు రెండో శ్లోకం, దాని యొక్క అర్థం తెలుసుకుందాం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్చిదై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే చిరగకుండా చిరగ చిరగని లేదా పవిత్రమైన మూడు ఆకులున్న బిల్వపత్రం నిన్ను పూజిస్తున్నాను స్వామి, నన్ను అనుగ్రహించు అని అర్థం. ఇప్పుడు మూడోది మూడో శ్లోకం. దర్శనం సాలగ్రామేషు విప్రేషు. మూడో శ్లోకం చెప్తున్నాను. దర్శనం బిల్వ వృక్షస్య సర్వస్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. నిన్ను దర్శించినచో మాకు పాపాలు నశిస్తాయి, నీ స్పర్శనంతో బిల్వ వృక్షం స్పర్శనంతో మన మాకు పాపాలు నర్పిస్తే ఒక్క బిల్వం నీకు సమర్పిస్తే అని అర్థం దాని యొక్క అర్థం. సాలగ్రామేషు విప్రేషు తటాకేవన కూపయో యజ్ఞకోటి సహస్రాణం ఏక బిల్వం శివార్పణం. మనం కోటి వెయ్యి వెయ్యి ఆవుల్ని దానం చేసిన ఫలం, అలాగే కోటి యజ్ఞాలు చేసిన ఫలం ఒక్క బిల్వం శివునికి సమర్పించినంత ఫలితం కలిగిస్తుందంట. అలాగే ఇప్పుడు ఐదు శ్లోకం.
దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ అశ్వమేధ శతాని చ కోటి కన్య ప్రదానేన ఏకబిల్వం శివార్పణం. కోటి మందికి క కన్యాదానం చేసిన ఫలితం, కొండంత నువ్వుల దానం చేసిన ఫలితం, బంగారం దానం చేసిన ఫలితం ఒక్క శివునికి ఈ బిల్వం అర్పించినచో మనకి విశేషమైన ఫలితం కలిగిస్తుందంట. ఇప్పుడు నెక్స్ట్ శ్లోకం. ఏకం చ బిల్వపత్రం చ కోటి యజ్ఞఫలం లభేత్తు మహాదేవస్య పూజార్థం ఏక బిల్వం శివార్పణం. మనం భక్తి శ్రద్ధలతో శివుని సన్నిధిలో ఈ బిల్వ పస్ ఈ బిల్వపత్రాన్ని ఆయనకి సమర్పించినచో ఆయన ఎంతో ప్రీతి చెంది మనకి అనుగ్రహిస్తాడని ఈ శ్లోకం యొక్క అర్థం. ఒక్క ఏక బిల్వం, ఏకంచ బిల్వపత్రం, ఒక్క బిల్వంని ఆయనకి సమర్పించినచో ఆయన ఎంతో అనుగ్రహాన్ని కలిగిస్తాడు మనకి. ఇప్పుడు ఏడవ శ్లోకం. కాశీక్షేత్రే నివాసం చ కాలభైరవ దర్శనం గయా ప్రయాగమే దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాశీలో నివసించడం, కాలభైరవ దర్శనం, ప్రయాగ మాధవుని దర్శనం చేసుకున్నంత పుణ్యమంట ఒక్క బిల్వం శివ ఆయనకు అర్పించినచో. ఉమయా సహ దేవేశాం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వ పాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. మనం రామలింగ ప్రతిష్ట, చెరువులు అవన్నీ తవ్విస్తే ఎంత పుణ్యకార్యం అవుతుందో ఆ శివునికి ఒక్క ఏక ఒక్క బిల్వం సమర్పించించో అంత ఫలితం లభిస్తుందంట. అలాంటి బిల్వాష్టకంని మనం ఇప్పుడు పారాయణం చేస్తాము. అలాగే దాని యొక్క అర్థం చే తెలుసుకుందాం. మళ్ళీ ఒకసారి దాన్ని స్లోగా చదువుతాను, మీరు కూడా నాతో పాటు చదవండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్యుతైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయో యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యప్రదానేన ఏకబిల్వం శివార్పణం.
ఏకం చ బిల్వపత్రైశ్చ కోటియజ్ఞఫలం లభేత్తు. మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రే నివాసం చ కాలభైరవదర్శనం. గయా ప్రయాగమే దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం. ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. ఇది శ్రీ బిల్వాష్టకం సంపూర్ణం. మనం భక్తి శ్రద్ధలతో బిల్వం ఆయన ముందు అర్పించి ఈ బిల్వాష్టకం మనం పారాయణ పారాయణం చేసినచో మనకి తెలియలే మనకి లభించని ఫలితం లభిస్తుంది, ఎప్పుడు లభించని ఫలితం లభిస్తుంది. ఆ శివయ్యని భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తే మనకి మంచి సత్ఫలితాలు లభిస్తాయని మన పూర్వీకులు చెప్తున్నారు. అలాంటి ఈ సేమ్ బిల్వాష్టకంని మనం ఇప్పుడు పారాయణం చేసుకున్నాం. ఓం తత్సత్ ఏతత్ఫలం శ్రీకృష్ణఫల బ్రహ్మార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తా సుఖినో భవంతు. మీరు కూడా శివుని భక్తులైతే లైక్ చేయండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.